Hello Andi, welcome back to our channel. Perugu vadalu చాలా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఒకసారి చూద్దామా. దాంతోపాటే ulli garelu కూడాను చేశాను. ఈ రెండింటి తయారీ విధానాన్ని ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా 1 గ్లాస్ మినపప్పును తీసుకొని బాగా కడిగి ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక దీన్ని నేను మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. గారెలకి యాక్చువల్గా గ్రైండర్లో వేస్తే బాగా వస్తుంది అంటారు, కానీ నేను మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. వడలు మెత్తగా రావాలంటే కొంచెం ఇందులో ఉప్పు వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత పెరుగును బాగా చిలుక్కొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం పైన పోపు పెట్టుకోవాలన్నమాట. దానికోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం హింగువ వేసుకొని ఆ పోపు ఇలా ఈ పెరుగులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకోండి. మీరు కొంచెం లోతుగా ఉండాలి, కొంచెం వెడల్పుగా ఉండాలి. నేను ఇలాంటి గిన్నెలో తీసుకున్నాను. తీసుకుంటే మనకి వడలు బాగా ఆ పెరుగును పీల్చుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. వడలకి ఇనుప కళాయి అయితే చాలా బాగా కాగుతాయండి. అందుకని ఇనుప కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఇలాగా వడల్ని మనం తయారు చేసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా వడల్ని ఫస్ట్ ఆ వాటర్లో వేసుకొని జస్ట్ కొంచెం ప్రెస్ చేయాలి, పూర్తిగా చేయకూడదు. చేసుకొని దాన్ని తీసి మళ్ళీ ఆ పెరుగులో వేసుకోవాలి. అలా అయితే బాగా పీల్చుకుంటుందండి పెరుగుని vada అనేది. అప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని దాన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి. దీనివల్ల పెరుగునంతటిని ఈ vada బాగా పీల్చుకొని సైజు కూడా కొంచెం పెద్దదైనట్టు అవుతుంది. మన పెరుగు garelu అయితే రెడీ అయిపోయాయండి. తర్వాత నేను ఇప్పుడు ఉల్లిగారెలను ప్రాసెస్ని చూపించబోతున్నాను. ఈ మిగిలిన ముద్దతోటి నేను ఉల్లిగారెలు కూడా చేస్తున్నాను. దీంట్లో కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక 2 ఉల్లిపాయలను వేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం పచ్చిమిరపకాయల ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని చిన్న చిన్న గారెలా ఒత్తుకొని దాన్ని కూడా డీప్ ఫ్రై చేశాను. కొంచెం ఇది ఎర్రగా కాగాక తీసేసుకుంటే మన ఉల్లిగారెలు కూడా రెడీ అయిపోయిందండి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇదిగోండి perugu avada చూసారా ఎలా తయారైందో చూడండి. ఎలా మన స్పూన్తో తీయగానే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఉల్లిగారెలు కూడా రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.